హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు అంచు మిరపకాయలు చూపిస్తున్నా. అంచు మిరపకాయలకైతే కావాల్సిన పదార్థాలు, అంచు మిరపకాయలు అంటే సాంబార్కు, తర్వాత పప్పులకు అట్లా అంచుకు అనమాట, అంచుకు తినడానికి. ఇప్పుడైతే నేనైతే ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా ఒత్తి పెట్టుకున్నా. ఇష్టం ఉంటే ఇందులో ఉన్న విత్తనాలు కూడా తీసేయొచ్చు అనమాట. నేనైతే ఇవి కొంచెం నార్మల్గానే ఉన్నాయి కారం, అందుకోసం అయితే నేనైతే విత్తనాలు తీయట్లేదు. లేదు తీయాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట. దానికోసం అయితే ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూను, హాఫ్ టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ శనగపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత కొంచెం జీలకర్ర అందులో వేసుకుంటా అనమాట. నేను ఇక్కడ పెట్టేసుకున్నా కానీ కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటా. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, ఎందుకంటే ఇందులో కారం ఉంటుంది కాబట్టి ఇక్కడ కారం తక్కువ తీసుకున్నాను అనమాట. పావు టీ స్పూన్ చాట్ మసాలా. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూపిస్తాం మీకు. మనం తీసుకున్న 10-15 పచ్చిమిరపకాయలు అయితే నేను ఇప్పుడు హాఫ్ టీ గ్లాస్ కంటే ఎక్కువ శనగపిండి తీసుకున్నా కదా, ఇదైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు చూడండి. తర్వాత నేనైతే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా కదా, ఆ ఉల్లిపాయ, తర్వాత చాట్ మసాలా, ఉప్పు, కారం కూడా ఇందులోనే వేసేసుకుందాము. చూడండి, చాట్ మసాలా, ఉప్పు, కారం అయితే అన్నీ వేసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా ఒక మనము స్టఫింగ్ లాగా తడుపుకోవాలన్నమాట. తడుపుకొని మిరపకాయలలో పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లయితే ఒకసారి అనుకొని వాటర్ తోటి అయితే తడిపేసుకోవాలి. చూడండి, ఈ రకంగా అయితే తడిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిరపకాయలలో ఈ స్టఫింగ్ అయితే నింపేసుకుందాము. చూడండి, నేను ఫస్ట్ అయితే నిమ్మకాయ చూపించలేదు. నేనైతే సగం నిమ్మకాయ ముక్క అయితే ఇందులో పిండేసుకున్నా. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అనమాట. మీరు కూడా ఒకవేళ కొత్తిమీర ఉంటే వేసేసుకోవచ్చు. నిమ్మకాయ లేదంటే చింతపండు, ఆమ్చూర్ పౌడరు ఏదైనా వేసుకోవచ్చు అనమాట. పులుపు కోసం నేనైతే ఇప్పుడు నిమ్మ ముక్క అయితే పిండేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ స్టఫింగ్ అంతా మిరపకాయలలో నింపేసుకుందాము. చూడండి, ఇట్లయితే అన్ని నింపేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే చేసే ప్రాసెస్ చూపిస్తా. చూడండి, నేను స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసిన. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనము ఇప్పుడు నింపుకున్న మిరపకాయలు అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే కొంచెం వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఒక్కొక్క మిరపకాయని ఇట్లా మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి.
నేనైతే మిరపకాయలు కొన్నిటికి విత్తనాలు తీసినా కొన్నిటికైతే తీయలేదు. ఒకవేళ మీరు కూడా ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసుకోవచ్చు అనమాట. విత్తనాలు తీసైనా చేసుకోవచ్చు, చప్పగా ఉంటే తీయకుండా అయినా చేసుకోవచ్చు. ఇట్లయితే మనం అన్ని మిరపకాయలు అయితే ఇందులో బాండీలో అయితే సర్దేసుకోవాలి. చూడండి, నేను అన్ని మిరపకాయలు అయితే ఇట్లా మంచిగా వెడల్పుగా ఇట్లా సర్దేసిన పెట్టేసిన అనమాట. ఇప్పుడైతే కొంచెం స్టవ్ మీడియం మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. వెంట వెంటనే కలిపితే మాత్రం లోపల ఉన్న స్టఫింగ్ అయితే ఊడిపోతుంది అనమాట, అంటే బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం మూత పెట్టి కాసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత తిరిగేసుకుందాము. చూడండి, స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోవాలి. చిన్నగా పెట్టేసుకొని కాసేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, నేనైతే ఒక 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే కొంచెం సేపు ఇట్లా మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు అయిన తర్వాత మనం తిప్పేసుకుందాము. కావాలి అనుకుంటే ఒకవేళ ఆయిల్ తక్కువ ఉంది అనుకుంటే మాత్రం ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం వేస్తున్నాను అనమాట. నేనైతే ఇప్పుడే తిప్పేయటం లేదు, ఎందుకంటే ఇప్పుడే తిప్పేస్తే స్టఫింగ్ ఊడిపోతుందేమో అనిపిస్తుంది. ఇంకొంచెం సేపు అయితే అయిన తర్వాత కొంచెం తిప్పేసుకుంటా. చూడండి, మంచిగా కొంచెం రెడ్డిష్గా అయినాయి కదా, అంటే కొంచెం కలర్ చేంజ్ అయినాయి అనమాట. ఇప్పుడైతే తిప్పేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే తిప్పేసుకొని కొంచెం కాలనివి మనం ఆయిల్లోకి, కాలని కొంచెం పక్కకు అనేసుకుందాము. అట్లయితే మనకు మొత్తం మంచిగా కాలుతాయి అనమాట, అన్నీ ఈవెన్గా కాలుతాయి అనమాట. చూడండి, ఇట్లా కాలని అయితే నేను పైకి అనేసిన, మంచిగా మగ్గనివి కాలనివి కొంచెం సెంటర్లోకి పెడుతున్నా అనమాట. ఈ రకంగా అయితే మనం అనేసుకోవాలి. అనేసుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గించుకుందాము. చూడండి, నేను మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నా మీకు. అంటే నేను 5 నిమిషాలు 2 నిమిషాలు అంటున్నంటే దాన్ని బట్టి మీరు చూసుకోండి, కరెక్ట్ టైమింగ్ అని కాదు. చూడండి, ఇప్పుడైతే మంచిగా మగ్గిపోయినాయి అనమాట. 1-2 అక్కడక్కడ కొంచెం కాలలేదు కానీ 90% అయితే మొత్తం మగ్గిపోయినాయి, మంచిగా వేగిపోయినాయి అనమాట. చూడండి, 1-2 అయితే కాలలేదు, అవి నేను మధ్యలోకి అంటే ఆయిల్లోకి అంటున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు మనకి ఎట్లా అంటే మిరపకాయ కాలాలి. ఒకటి చూపిస్తాను నేను మీకు పట్టుకొని.
చూడండి, మిరపకాయ లోపల స్టఫింగ్ ఇట్లా రెడ్గా కావాలి. తర్వాత మనకు మిరపకాయ కూడా ఇట్లా మంచిగా ఆయిల్లో మనం ఫ్రై చేస్తే మిరపకాయ ఎట్లయితుందో అట్లా కావాలన్నమాట. అంటే ఫైనల్గా ఇట్లయితే మంచిగా రెడీ తయారైపోయినట్టు అనమాట. మనకు మిరపకాయ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. చూడండి, ఇప్పుడైతే మంచిగా వేగిపోయినాయి. మనకు ఆయిల్ ఎక్కువైనా కూడా ఒకవేళ అడుగున మిగిలిపోతుంది కదా, మనం వేరే దానికి వాడేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అయితే మిరపకాయలు అయితే వేగిపోయినాయి. నేను ఒక్కసారి అయితే స్టవ్ కొంచెం పెద్దగా అనుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే అన్ని మిరపకాయలు వేగిపోయినాయి. స్టఫింగ్ మంచిగా మంచిగా రెడ్డిష్గా అయింది, మిరపకాయ కూడా మంచిగా కాలిందనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, ఫైనల్గా అయితే అంచు మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే మనకు పప్పులోకి సాంబార్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మనం ఇట్లా చపాతీలోకి అట్లా మనం పప్పు పెట్టుకొని చపాతీ తిన్నా కూడా సైడ్ డిష్ లాగైతే చాలా బాగుంటుంది. రొట్టెకు చపాతీకైనా కూడా సైడ్ డిష్ లాగైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఫైనల్గా అయితే అంచు మిరపకాయలు అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే ఒక ప్లేట్లోకి తీసి చూపిస్తున్నా. ఈ రకంగా కాలితే అయితే సరిపోతుందన్నమాట. మనకు అంచుకు తినడానికి అన్నంలో కానీ మనము చపాతీలో కానీ ఏదైనా కర్రీ పెట్టుకున్నప్పుడు పప్పు కానీ అట్లా సాంబార్ కానీ పెట్టేసుకున్నప్పుడు అంచుకు మాత్రం ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. దీంట్లో నాకు ఆయిల్ కూడా కొంచెం మిగిలిపోయింది, అది కూడా మీకు చూపిస్తా. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా మనకు మిగిలిపోయింది అనమాట, మనం వేసిన ఆయిల్. ఈ ఆయిల్ మళ్ళీ మనం ఏదైనా కూరల్లోకి అయితే వాడేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ అయితే మనం మిగిలిన ఆయిల్ తీసి పెట్టుకున్నాము. తక్కువ ఆయిల్ తోటి అయితే మనం ఇవి రెడీ చేసుకున్నాం. మనం ఎవరైనా మిర్చి కానీ ఏమైనా చేసినప్పుడు వాళ్ళు తినొద్దు ఆయిల్ ఫుడ్ అని అనుకున్నారనుకోండి, వాళ్ళకు కూడా మనం ఇట్లా చేసి పెడితే మాత్రం వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అవుతారు. మనకు బాగుంటాయి, వాళ్ళకు బాగుంటాయి అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.